పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడిలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఎలాంటి చిన్న సహాయం చేసినా సరే వాడిని వెంటాడుతుంది ఇప్పుడు భారత ఆర్మీ. అలాగే ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే అన్ని విధాలుగా ఎంక్వైరీ చేస్తున్నాయి. ఇప్పటికే లష్కరే తోయిబాకి చెందినటువంటి ముగ్గురు ఫోటోలు అయితే బయటకు వచ్చాయి. అందులో ఒకడు ఎవడాడి పేరంటే ఆసిఫ్ ఫౌజీ అలియాస్ ఆసిఫ్ షేక్, దక్షిణ కాశ్మీర్లోని త్రాల్లో ఉంటాడంట. వీడి ఇంటిని అయితే కూల్చేశారు ఇప్పటికే. అది ఎవరు కూల్చేశారంటే ఐఈడితో మన భారత్ ఆర్మీ అయితే కూల్చేసినట్లుగా అయితే ఆర్మీ వర్గాలు అయితే చెప్పే. ఇంకా ఇది చిన్నదాడే, కేవలం ఇంటిని కూల్చడం అనేది చిన్నదాడే, పట్టుకుంటాం మొత్తం అందరినీ పట్టుకుంటాం, ఇల్లుని కాదు కదా ఇప్పుడు కాశ్మీర్లో వాళ్ళకి ఎటువంటి సంబంధాలు కూడా లేకుండా చేస్తాం. ఆ సంబంధాలు లేకుండా చేయడం, వీళ్ళకి వేసే శిక్షలు ఎలా ఉంటాయో మరొక్కసారి భారత్ ఆర్మీ అంటే ఏ విధంగా ఉంటుందో త్వరలోనే తెలుస్తుందంటూ భారత ఆర్మీ కూడా గట్టి హెచ్చరికలు జారీ చేసింది. దీని మీద భారతదేశం మొత్తం కూడా ప్రజల రక్తాలు ఉడికిపోతున్నాయి. మొత్తం ఈ దాడి గురించి అందరూ స్పందించారు. ప్రపంచ దేశాలతో పాటు భారత్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దీని గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇప్పుడు పాకిస్తాన్కి ఏదైతే సింధు జలాలు, అలాగే కొన్ని బార్డర్లు మూసివేయడం, పాకిస్తాన్ పౌరులు వెంటనే వెళ్ళిపోవడం, దౌత్యపరంగా ముప్పై మందికి తగ్గించడం, ఇవి కాకుండా ఇంకా కఠినమైనటువంటి శిక్షలు అమలు చేయడానికి, చిన్న చిన్న తప్పులు చేసిన వారికి కూడా కఠినమైనటువంటి శిక్షలు విధించే విధంగా, అలాగే ఇంకెప్పుడూ కూడా తప్పు చేయడానికి భయపడే విధంగా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే పనిలో అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే ఉంది.